Welcome to Kalyani Telugu channel. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో కాల్షియం అధికంగా ఉండి బోన్స్ని వెయిన్స్ని స్ట్రాంగ్గా చేసే one of the best recipe Rayalaseema special ragi mudda చేసి చూపిస్తున్నానండి. విత్ కొలతలతో చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరైనా తినొచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ ragi mudda ప్రిపేర్ చేసుకోవడానికి ముందు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని వాటర్ను కొంచెం మరగనివ్వండి. ఇలా వాటర్ కాస్త మరిగిన తర్వాత వేరొక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల రాగిపిండి వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు ఎక్కడా కూడా లేకుండా కలుపుకుని మరుగుతున్న వాటర్లోకి పోసేసుకోండి. ఈ వాటర్లో కూడా ఉండలు ఫామ్ అవ్వకుండా ఒక్కసారి కలుపుకోండి. ఇంకొక పొంగు వచ్చేంత వరకు వాటర్ని బాగా మరగనివ్వండి. ఇలా కాస్త మరిగిన తర్వాత మీరు ముందుగా ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ పిండి ఎక్కడ కూడా ఉండలు లేకుండా వాటర్ మొత్తం కంప్లీట్గా పిండికి పట్టి దగ్గర పడేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత మరొక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల రాగి పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుందండి. అంత కమ్మగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకొకసారి కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. నేను చూపిస్తున్న ఈ క్వాంటిటీ మీడియంగా తినే వాళ్ళకి ఇద్దరికి సరిపోతుందండి. రెండు బాల్స్ అయితే వస్తాయి. ఈ క్వాంటిటీని బట్టి మీరు చేసుకునే మెంబర్స్ని బట్టి రాగి పిండి కానీ వాటర్ కానీ చూసుకుని చేసుకోండి. ఈ రాగి ముద్దలోకి కాంబినేషన్గా టమాటా పచ్చడి కానీ పల్లీ చట్నీ కానీ పులుసు కూరలో నాన్ వెజ్ పులుసు కూరలు అయితే చాలా బాగుంటుందండి. డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. ఇంకొక చిన్న టిప్ చెప్తాను. చేత్తో ముట్టుకునే పని లేకుండా ఒక గిన్నెలోకి వాటర్ పోసుకుని తొలుపుకుని నేను చూపిస్తున్న విధంగా ఈ పిండి ముద్ద తీసుకుని వేసుకుని ముద్ద ప్రిపేర్ చేసుకోండి. చేత్తో కన్నా కూడా చక్కగా వస్తుంది, ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా నీట్గా కూడా వస్తుంది. ఇలా వద్దు అనుకున్న వాళ్ళు చేతిని కొంచెం తడుపుకుని ముద్ద ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, ఎంతో కమ్మగా టేస్టీగా హెల్తీగా ఉండే rayalaseema స్పెషల్ ragi mudda అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుని మీకు నచ్చిన కూర వేసుకుని తినండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రెగ్యులర్గా కాకపోయినా వారానికి టూ టైమ్స్ అయినా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మరి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ విలువైన సలహాలని సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకుని ఆల్ అని ఎంచుకోండి. నేను ఏదైనా కొత్త వీడియో పోస్ట్ చేస్తే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.